హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే మనందరికీ హెల్దీ డ్రింక్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఓన్లీ ఈ ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలండి మనకి. మన అందరి ఇళ్లలో మందార పూలు అయితే దొరుకుతాయి కదండి. సో ఈ మందార పూలతో అయితే మనం వెయిట్ లాస్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ఒక ఫైవ్ టు సిక్స్ మందార పూలు అయితే తీసుకోండి. వాటిని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్ అనేది బాయిల్ అయ్యాక కరెక్ట్గా ఎగ్జాక్ట్ వన్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వాటర్ అనేది కొంచెం బాయిల్ అయ్యాక మన ఈ మందార పూలు అయితే యాడ్ చేసుకుందాం. సో ఈ వెయిట్ లాస్ డ్రింక్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, వన్ వీక్ ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఇది మెయిన్గా వెయిట్ లాస్ వాళ్ళకి, అలానే PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, THYROID పేషెంట్స్కి, అలానే నైట్ టైం నిద్ర బాగా పట్టట్లేదు అన్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుందండి. హెయిర్ ఫాల్ మెయిన్ ఈ ప్రజెంట్ ఇప్పుడు మన బిజీ షెడ్యూల్స్కి హెయిర్ ఫాల్ అనేది అందరికీ అయిపోతుంది కదండి. సో వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. అలానే మన స్కిన్ అనేది చాలా గ్లోనెస్ కూడా వస్తుందండి వెయిట్ లాస్ డ్రింక్ అనేది తాగడం వల్ల. తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. అలానే మన బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది డ్రింక్ తాగటం వల్ల. కొలెస్ట్రాల్ అనేది, గుడ్ కొలెస్ట్రాల్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. అలానే షుగర్ పేషెంట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి వెయిట్ లాస్ డ్రింక్ తాగటం వల్ల. అలానే మెయిన్గా మన కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ డ్రింక్ తాగటం వల్ల కొంచెం క్యూర్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో స్లోగా మనకి వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదండి. సో మందార పూలు అనేది కలర్ అయితే చేంజ్ అవుతా ఉందండి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యాక లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూల్ డౌన్ చేసేద్దామండి. హెయిర్ ఫాల్కి, PCOD, THYROID ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలానే బ్లడ్ సర్క్యులేషన్, నైట్ టైం నిద్ర పట్టని వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. హార్ట్ అనేది కూడా గుడ్ కండిషన్లో ఉంటుంది ఈ weight loss hibiscus weight loss drink తాగటం వల్ల అయితే. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో అయితే తాగండి, డ్రింక్ అయితే తీసుకోండి. జస్ట్ ఒక వన్ వీక్ తాగండి, మీకు రిజల్ట్ ఏం లేకపోతే సో మీరు అవాయిడ్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. సో వాటర్ అయితే మనకి కూల్ డౌన్ అయింది కదండి. సో దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందామండి స్ట్రైనర్తో.
సో ఈ విధంగా అయితే మనం వాటర్ అనేది ఫిల్టర్ చేసుకున్నాం కదండి. సో దీంట్లో మనం హాఫ్ లెమన్ అయితే యాడ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ అయితే తీసుకోండి. ఈ వాటర్ అనేది మ్యాజికల్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. Thank you for watching.